అందరికీ జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మనము ఒకటవ అధ్యాయంలోని పదిహేనవ శ్లోకము, పదహారవ శ్లోకము వాటి వివరణ భావము నేర్చుకోబోతున్నాము. మొదటగా పదిహేనవ శ్లోకము. ఓం పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. శ్లోకం రెండవసారి. ఓం పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. శ్లోకం మూడవసారి. ఓం పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావము వివరణ తెలుసుకుందాం. శ్లోకం యొక్క భావము: యుద్ధ ప్రారంభం సమయంలో శత్రువులను భయపెడుతూ మహాశక్తి గల శంఖాలను ఊదడం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు తన శంఖమైన పాంచజన్యంను ఊదాడు. అర్జునుడు తన శంఖమైన దేవదత్తమును ఊదాడు. భీముడు తన మహాశక్తి గల పౌండ్రం శంఖమును ఊదాడు. ఈ శంఖధ్వనులు యుద్ధరంగాన్ని కంపింపజేశాయి. వీరుల బలాన్ని, ధైర్యాన్ని, వారి సిద్ధతను తెలియజేశాయి. వివరణ: భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో కురుక్షేత్ర యుద్ధ ప్రారంభ దశను శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు మరియు ఇతర మహాయోధులు తమ శంఖాలను ఊదుతూ ప్రకటించారు. ఋషికేశుడు ఋషికేశుడు అనగా శ్రీకృష్ణుడు. ఋషికేశుడు అనే పదానికి అర్థము ఇంద్రియములను నియంత్రించువాడు అని. ఇక్కడ శ్రీకృష్ణుడు ఈ పేరుతో చాటి చెప్పబడ్డాడు. ఆయన తన శంఖమైన పాంచజన్యము ఊదాడు. పాంచజన్యము శంఖము ఒక గొప్ప పవిత్ర శంఖము. దీనికి ప్రత్యేకమైన శక్తి ఉంది. ఇది సముద్ర మత్స్యపు రూపుడైన పాంచజన్యుడిని సంహరించి శ్రీకృష్ణుడు పొందిన శంఖం అనే పురాణ కథ ఉంది. ధనంజయుడు ధనంజయుడు అనగా అర్జునుడు. ధనంజయుడు అంటే ధనాన్ని గెలుచుకున్నవాడు. అర్జునుడు అనేక రాజసూయ యాగాలలో పాల్గొని ఎంతో సంపదను గెలిచాడు. అందుకే ఈ పేరు. అర్జునుడు తన శంఖమైన దేవదత్తమును ఊదాడు. దేవదత్త శంఖము చాలా పవిత్రమైనది. ఇది ధ్వని చేయగానే శత్రువుల హృదయాలలో భయం కలిగించేది. వృకోదరుడు వృకోదరుడు అనగా భీముడు. వృకోదరుడు అంటే వృకము. వృకము అనగా పులి. పులి వలె బలమైన కడుపు కలవాడు అని అర్థం. భీముడు సామర్థ్యము మరియు శరీర బలం కోసము ప్రసిద్ధుడు. భీముడు భయంకరమైన రా కార్యాలను చేసినవాడు.
కనుక భీమకర్మ అన్న పదం వాడారు. భీముడు తన శంఖమైన పౌండ్రమును ఊదాడు. పౌండ్రం శంఖము చాలా పెద్దది, శక్తివంతమైనది. దీనితో భీముడు ఊదగానే యుద్ధరంగము అంతా ప్రకంపనలు చెంది శత్రువుల గుండెల్లో భయం పుట్టించేది. ఇప్పుడు ఒకటవ అధ్యాయంలోని పదహారవ శ్లోకము, దాని భావము వివరణ తెలుసుకుందాం. శ్లోకము: ఓం అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. ఓం అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. శ్లోకం మూడవసారి. ఓం అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. ఇప్పుడు శ్లోకం యొక్క భావము. యుధిష్ఠిరుడు కుంతీదేవి కుమారుడు మరియు ధర్మరాజు తన శంఖమైన అనంత విజయమును ఊదాడు. అతని చిన్న సోదరులు నకులుడు మరియు సహదేవుడు వీరు కూడా తమ తమ శంఖాలను ఊదారు. నకులుడు తన శంఖమైన సుఘోషమును, సహదేవుడు తన శంఖమైన మణిపుష్పకమును ఊదారు. ఈ శంఖధ్వనులు యుద్ధరంగాన్ని మ్రోగించాయి మరియు పాండవుల ధైర్యాన్ని, సమరసిద్ధతను ప్రకటించాయి. వివరణ: యుధిష్ఠిరుడు ధర్మబలానికి ప్రతీక. యుద్ధానికి ముందు తన శంఖాన్ని ఊది ధర్మబద్ధతను ప్రకటించాడు. నకులుడు, సహదేవుడు తన తమ్ముళ్ళు. వీరిద్దరూ శత్రువులపై సాహసం చూపించే యోధులు. వారు ఊదిన శంఖాలు కూడా వారి బలాన్ని సూచించాయి. శంఖాల ప్రత్యేకతలు: అనంత విజయం, అనంతమైన విజయాన్ని సూచించే శంఖం ఎల్లప్పుడూ విజయాన్ని ప్రసాదించేది. సుఘోషం, మంచి సుధారమైన ధ్వని కలిగిన శంఖం. మణిపుష్పకం, మణులు పుష్పాలు లాంటి అందమైన ధ్వని కలిగిన శంఖం. ఈరోజు మనము ఒకటవ అధ్యాయంలోని పదిహేను పదహారవ శ్లోకము భావము వివరణ తెలుసుకోవడం జరిగింది. తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో పదిహేడు పద్దెనిమిది శ్లోకాల భావము వివరణ తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అందరికీ జై శ్రీమన్నారాయణ.